నమస్తే, welcome to Viswadha Astrology. So ఈ వీడియోలో మనం కన్యా రాశి, కన్యా లగ్న జాతకులకి ఈ ఆగస్ట్ మంత్ ప్రెడిక్షన్స్ అయితే తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో కన్యా రాశి వారైనా కన్యా లగ్నం వారైనా ఇద్దరికి ఉపయోగపడుతుంది. ఎందువల్ల అంటే మీ రాశి లగ్నం రెండు ఇంపార్టెంట్. లగ్నం అనేది మీ యొక్క ఎక్స్టర్నల్ వరల్డ్, మీ యొక్క కెరియర్లో ups and downs, relationship harmony, financial స్టేటస్లో ups and downs, health healing and issues రావడం అన్నీ కూడా మీ లగ్నం బేస్ చేసుకుని ఉంటుంది. రాశి అనేది మీ యొక్క ఆలోచన విధానం, మీరు ఆ పర్టికులర్ థింగ్ పైన ఎలాంటి ఆలోచన తీసుకుంటున్నారు, మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఓకే, మీ emotional wellbeing and emotional status regarding those matters అనేటివి మీకు రాశి అనమాట. సో రెండు ఇంపార్టెంటే కాబట్టి రెండింటిని కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు లగ్నము రాశి వేరు వేరు అనుకుంటే మన ఛానల్లో అన్ని ఈ యొక్క రాశులకి సంబంధించి ఆగస్ట్ మంత్ ప్రెడిక్షన్స్ అప్లోడ్ చేసా. సో మీ రెస్పెక్టివ్ రాశి, మీ రెస్పెక్టివ్ లగ్నానికి సంబంధించిన వీడియోస్ అనేది మీరు చూడండి. అండ్ ఇదనమాట. బిఫోర్ స్టార్టింగ్ the video ఒక చిన్న మాట ఏంటంటే, వీడియోస్ చూసే ముందు ఫస్ట్ అయితే లైక్ చేయండి అండ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అండ్ నెల ఫలితాలు, వార ఫలితాలు, అన్ని ఆస్ట్రాలజీ టాపిక్స్ పైన మంచి వీడియోస్ అయితే తీసుకొస్తూనే ఉంటా. మీకు వీడియో అంతా చూసిన తర్వాత ఇన్ఫర్మేషన్ వర్త్ అనిపిస్తే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే లైక్ చేసి వీడియో చూడడం స్టార్ట్ చేయండి. అండ్ ఇప్పుడు మ్యాటర్లోకి వస్తే ఈ యొక్క మేజర్ ప్లానటరీ మూమెంట్స్ కనుక చూసుకుంటే ఆగస్ట్ 11th బుధుడు మీ యొక్క లాభస్థానంలో బుధుడు వక్రీకరణ వదిలి నార్మల్ డైరెక్ట్ అవుతాడు. అండ్ సూర్యుడు ఈ సింహరాశిలోకి ఆగస్ట్ 17th గోచార సంచారం చేస్తాడు. ఆగస్ట్ 21 శుక్రుడు కర్కటక రాశిలోకి ఎంటర్ అవుతాడు. అండ్ మీ సప్తమ స్థానంలో శని వక్రించుడు, ఆల్రెడీ వక్రించేస్తున్నాడు. ఇది చాలా మంది తెలిసే ఉంటుంది, తెలియని వారి కోసం అనమాట. అండ్ సప్తమ స్థానంలో శని వక్రించున్నాడు. లగ్నంలో కుజుడు యొక్క ప్లేస్మెంట్ అయితే ఉంది. ఆగస్ట్ 30th mercury అంటే బుధుడు ఈ యొక్క సింహరాశిలోకి వస్తాడు. ఆగస్ట్ 30th అంటే ఆగస్ట్ ఎండ్ రోజు, అది ఇంకా సెప్టెంబర్ మంత్ ఫలితాల కిందకు వస్తుంది. సో మనం దాంట్లో అది మాట్లాడుకుందాం. సో ఇదనమాట ప్లానటరీ పొజిషన్స్ అయితే ఫస్ట్లీ. సో ఇది. అండ్ ఇప్పుడు వీడియోలోకి వెళ్తే ముందుగా కెరియర్కి సంబంధించిన విషయాన్ని కనుక చూసుకుంటే లగ్నం నుంచి దశమ స్థానంలో చతుర్థ సప్తమాధిపతి అయిన గురుడి ప్లేస్ అయ్యి ద్వితీయ నవమాధిపతి అయిన శుక్రుడితో పాటు కలిసి ఉన్నాడు అనమాట. అండ్ దశమ స్థానంపైకి ఇంకా వేరే ప్లానెట్ యొక్క ఏ దృష్టి కూడా లేదు. And except Rahu trinal aspect. Okay, గురుడి నుంచి శుక్రుడి నుంచి రాహు ట్రైన్ హౌస్లో ఉన్నాడు. సో 120 డిగ్రీస్ హౌస్లో ఉన్నాడు. సో అది కొంచెం కన్సిడర్ చేయొచ్చు అనమాట. కోణ స్థానాలు అంటారు దాన్ని. అండ్ దశమాధిపతి బుధుడు లాభస్థానంలో వక్రించున్నాడు, ఆగస్ట్ 11th వరకు ఉంటాడు. సో సింపుల్ అండర్స్టాండింగ్ ఏంటంటే ఆగస్ట్ 11 వరకు అంత మేజర్ గెయిన్స్ కావచ్చు, అంత మేజర్ మూమెంట్స్ కావచ్చు, అంత ఏముండదు, ఐడియల్గానే ఉంటుంది. ఆగస్ట్ 11 తర్వాత కొంచెం బెటర్, I mean stuck అయిపోయిన విషయాలన్నీ కూడా కొంచెం రిలీజ్ అయినట్లుగా కొంచెం బెటర్ మూమెంట్ అయితే ఉంటుంది. ఈ 10th హౌస్లో గురు శుక్రుల కాంబినేషన్ చాలా చాలా పాజిటివ్ కాంబినేషన్. భాగ్యాధిపతి దశమ స్థానంలోకి వచ్చాడు అంటేనే ఇంకా ఖచ్చితంగా కెరియర్లో ఒక ఫార్చ్యూన్ అండ్ లక్ అనేది యాడ్ అవుతుంది. మీరు ఏదైతే అనుకుంటున్నారో లైక్ ప్రమోషన్ కావచ్చు, జాబ్ చేంజ్ కావచ్చు, శాలరీ హైక్ కావచ్చు, ఏదైనా సరే ఇలాంటివి ఏదైనా సరే ఈ పర్టికులర్ టైం పీరియడ్లో మీరు చిన్నపాటి ఇనిషియేషన్ తీసుకొని చిన్నపాటి ప్రెషర్ని తీసుకొని పెట్టినా అవి మీకు వర్కౌట్ అవడానికి చాలా పాజిటివ్గా ఉందన్నమాట. అవి మీకు వర్కౌట్ అయిపోతాయి కూడా. సో ఇట్లాంటి టైం పీరియడ్ అనమాట ఇది. సో దీన్ని బాగా యూజ్ చేసుకోండి. కెరియర్లో అయితే ఇబ్బంది ఏం లేదు, చాలా బాగుంది. దశమ స్థాన గురుడు కాబట్టి మొత్తం అంతా కూడా బాగానే ఉంటుంది, ఇబ్బంది అయితే లేదు. అండ్ నెక్స్ట్ ఇంకా ఈ యొక్క ఫినాన్షియల్కి సంబంధించి చూసుకుంటే సెకండ్ హౌస్ పైకి గురుడు యొక్క పంచమ దృష్టి ఉండి, అదే సెకండ్ హౌస్ పైకి ఇంకా ఈ శని దృష్టి కావచ్చు, కుజుడు దృష్టి కావచ్చు, ఏది కూడా లేదనమాట. ఓన్లీ గురుడు దృష్టి మాత్రమే ఉంది. ద్వితీయాధిపతి అయిన శుక్రుడు ఈ దశమ స్థానంలో ప్లేస్ అయినాడు ఈ ప్రస్తుతానికి ఈ మంత్ August 21 వరకు. ఓకే, గురుడితో పాటు ఆ ద్వితీయాధిపతి లాభస్థానంలోకి వచ్చినప్పుడు కొంచెం ఫినాన్షియల్ గెయిన్స్ బాగుంటాయి మళ్ళీ. అండ్ ఈ యొక్క ప్లేస్మెంట్ ఏంటంటే మీకు ఫైనాన్షియల్కి సంబంధించి హెవీ మూమెంట్స్ అయితే ఉండవు, కానీ ఓకే పర్వాలేదు. ఎందుకంటే లగ్నాధిపతి ఆగస్ట్ 11 వరకు వక్రించేసి ఉంటాడు. అండ్ లగ్నంలో కుజుడు ఉన్నాడు, మళ్ళీ శని చూస్తున్నాడు కాబట్టి లిటిల్ బిట్ లాగ్గీగా, స్లోగా, చిరాగ్గా జరుగుతూ ఉంటుంది అన్నీ కూడా. అన్ని విషయాలు, ప్రతి విషయము అట్లే జరుగుతూ ఉంటుంది. ఫైనాన్షియల్ కావచ్చు, కెరియర్ కావచ్చు, అన్నీ కూడా కొంచెం విసుక్కున్న తర్వాతే విషయాలన్నీ మీకు పాజిటివ్గా జరగడం కావచ్చు, అవి జరుగుతూ ఉంటాయి. బట్ ఓకే, మీకు నార్మలైజ్డ్గా ఉందనుకో చెప్పచ్చు. మరి హెవీ మూమెంట్స్ లేవు, లో మూమెంట్స్ లేవు, నార్మలైజ్డ్గా ఉంది. నెక్స్ట్ ఇంకా ఈ హెల్త్కి సంబంధించి చూసుకుంటే లగ్నం నుంచి షష్ఠ స్థానం పైకి ఈ యొక్క గురుడి దృష్టి ఉండి, రాహు యొక్క ప్లేస్మెంట్ ఉండి, షష్ఠాధిపతి శని సప్తమ స్థానంలో ఉండి వక్రించి కుజుడి ద్వారా చూడబడుతున్నాడు. టూ మెనీ ఇష్యూస్ అయితే ఉన్నాయి, ఎక్సెప్ట్ జూపిటర్ సేవింగ్ ఆస్పెక్ట్ తప్పిస్తే, గురుడి యొక్క శుభదృష్టి తప్పిస్తే ఇంకా మిగతా అన్నీ కూడా నెగిటివ్గానే ఉన్నాయన్నమాట. So too many issues like blood ప్రెషర్స్కి సంబంధించి కావచ్చు, అబ్డామిన్, లోవర్ అబ్డామిన్ ఇష్యూస్, బాడీలో వైటాలిటీకి సంబంధించిన issues, energy loss, stamina loss and mental status అనేది అంతగా కరెక్ట్గా ఉండకపోవడం కావచ్చు, ఇట్లాంటివన్నీ ఉంటాయన్నమాట. అంటే ఆల్వేస్ చిరాగ్గా ఉండడం, కోపంగా ఉండడం, ఒక అంటే మీకు కూడా తెలియదు అది ఎందువల్ల ఉంటున్నారో మీకు కూడా తెలియదు. ఏదైనా విషయం జరిగిందా, నెగిటివ్ జరిగిందా, పాజిటివ్ జరిగిందా అంటే అది కూడా ఏం ఉండదు. నార్మల్గా అలా ఉండాలనిపిస్తూ ఉంటుంది, అలా ఉంటారు. అదనేది అవతల వాళ్ళకి నెగిటివ్గా చూపిస్తూ ఉంటారు, పోర్ట్రే అవుతూ ఉంటారు అనమాట. సో అట్లాంటి ఒక ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. కొంచెం మీ ఎమోషనల్ స్టేటస్ని కంట్రోల్డ్గా పెట్టుకోండి. లెగ్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి. లెగ్స్కి సంబంధించి కొంచెం కేర్ఫుల్గా ఉండి, digestive system and abdomen area, మొత్తం అబ్డామెన్ ఏరియా అంతా కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సి ఉంటుంది అనమాట హెల్త్కి సంబంధించి అయితే. రిలేషన్షిప్కి సంబంధించి చూసుకుంటే లగ్నం నుంచి పంచమ స్థానాధిపతి అయిన ఈ యొక్క శని వచ్చేసి ఈ సప్తమ స్థానంలో వక్రించున్నాడు, కుజుడి ద్వారా చూడబడుతున్నాడు. అండ్ ఫిఫ్త్ హౌస్ పైకి ఈ సూర్యుడు బుధుడి యొక్క దృష్టి ఉంది. సూర్యుడి యొక్క దృష్టి వ్యయాధిపతి దృష్టి అండ్ బుధుడు వక్రించిన ఆగస్ట్ 11 వరకు వక్రించిన దృష్టి లగ్నాధిపతి. సో దీని యొక్క రిజల్ట్స్ ఏంటంటే యావరేజ్గా ఉందన్నమాట, అంత చెప్పుకోదగినట్టుగా ఏం లేదు. కాకపోతే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్స్ ఎవరైతే ఉన్నారో, లాంగ్ డిస్టెన్స్లో రిలేషన్షిప్ ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళకి కొంచెం పాజిటివ్గా ఉంది తప్పిస్తే మిగతా వాళ్ళందరికీ చాలా నార్మల్గా ఉంది, ఐడియల్గా ఉంది. అంత చేంజెస్ ఏమి ఉండవు, నెగిటివ్ ఆర్ పాజిటివ్ ఏ చేంజెస్ ఉండవు, నార్మల్గా పోతూ ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఎడ్యుకేషన్కి సంబంధించి కనుక చూసుకుంటే ఎడ్యుకేషన్ విషయంలో మాత్రం అది పాజిటివ్గా ఉందన్నమాట. అంటే ప్రెజర్స్ అనేటివి ఉన్నాయి, కొంచెం ఎక్కువ ప్రెజర్సే ఉన్నాయి, సూర్యుడి యొక్క దృష్టి అవన్నీ ఉన్నాయి కాబట్టి. బట్ ఫైనల్లీ ఏదో ఒకటి చేసి గెట్ ఆన్ అయిపోతారనమాట. ఎడ్యుకేషన్ అయితే పాజిటివ్గా ఉన్నది, ఇబ్బంది ఏం లేదు. సో ఇది అనమాట కన్యా రాశికి సంబంధించిన ప్రెడిక్షన్స్ అనేటివి. అంతగా ఏం చెప్పుకోదన్నట్టుగా ఏం లేదు, నార్మల్గానే ఉంది, పెద్దగా ప్రాబ్లమ్స్ లేదు, పెద్దగా పాజిటివ్స్ లేవు, చాలా నార్మల్గా ఉంది. ఈ మంత్లో అంత ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోలేరు అనమాట ఏవి కూడా. సో ఐడియల్గా ఉంది. సో ఇదనమాట. అండ్ వీడియోకి అయితే ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. మొత్తం అంతా సుత్తి సోది ఏది లేకుండా మీకు ప్రిసైజ్ ఇన్ఫర్మేషన్ మాత్రమే స్ట్రైట్ టు the point చెప్పాను. సో thanks for watching. మీ అభిప్రాయం అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. So any type of consultations regarding life growth, financial astrology, marriage, marital life, medical astrology or career horoscope reading, timing of job or anything మీకు ఏదైనా సరే, or else complete horoscope, full horoscope analysis ఏదైనా చూపించుకోవాలనుకుంటే మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మీకు మన అప్కమింగ్ వెబినార్లో ఎవరైనా జాయిన్ అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో link అయితే ప్రొవైడ్ చేశాను. డైరెక్ట్గా వెబ్సైట్ link క్లిక్ చేసి మీరు రిజిస్టర్ అవ్వచ్చు అనమాట. ఆటోమేటిక్ వాట్సాప్ link అనేది మీకు ఒక 1 మినిట్ వెయిట్ చేస్తే link కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేసి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోవచ్చు. సో 3 సింపుల్ స్టెప్స్ ఉంటుంది. సో అది డిస్క్రిప్షన్లో మీకు పిన్ చేస్తాను, దాన్ని చూడండి. వెబినార్ టాపిక్ వచ్చేసి హెల్త్ అండ్ వెల్త్కి సంబంధించిన వెబినార్ అనమాట ఇది. సో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. So any type of consultations మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching. Subscribe చేసుకోండి.